Mission Kakatiya పథకంలో పెద్దరాయిని చెరువుకు మరమ్మతులు చేయడం జరిగిందని, తద్వారా చెరువు మత్తడి దూకుతుందని మాజీ ఎంపీటీసీ దూల ముత్యం తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగుంది గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ చెరువు బాగు చేయడం జరిగిందని, ఈ చెరువు నిండడంతో సుమారు ఎనిమిది గ్రామాల రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. మిషన్ కాకతీయ పథకంలో భాగంగా చెరువును బాగు చేసిన మాజీ మంత్రి హరీష్ రావుకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కాకతీయ మిషన్ దయ వలన నీళ్లు మాకు పుష్కలం వచ్చినాయి. మన మంత్రివర్యులు హరీష్ రావు గారు కృషి వల్ల మాకు మా గ్రామానికి ఎంతో మేలు చేసినందుకు, మా గ్రామంలో ఇప్పుడు చెరువు నిండినందుకు చుట్టుపక్కల గ్రామాలు మా చెరువు నిండినందుకు సంతోషపడుతుర్రు. నా ప్రజలు, మా గ్రామ ప్రజలు సంతోషపడుతుర్రు. మాకు ఆయన హరీష్ రావు మంత్రివర్యులు చేయంగా మాకు ఎంతో మేలు కలిగింది. మా గ్రామం ఎంతో సంతోషంగా ఉంది. పక్కల చుట్టూ ప్రజలు సుతా సంతోషంగా ఉన్నారు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
గత బీఆర్ఎస్ గవర్నమెంటు పది సంవత్సరాల క్రితం ఉన్న టైంలో మా గ్రామంలో ఈ పెదరాయన చెరువు మిషన్ కాకతీయలో భాగంగా ఈ చెరువును పూడిక తీయడం జరిగింది. ఆ పూడిక తీత వల్ల ఈరోజు మా యొక్క ఈ పెదరాయన చెరువులో పుష్కలంగా నీళ్లు స్టోరేజ్గా ఏర్పడి చుట్టుపక్కల ఉన్న మా పది పన్నెండు గ్రామాలకు ఇది కల్పతరువు లెక్కలో రైతులకు చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా ఈ చెరువు పూడిక తీయడం వల్ల మొన్న మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు పడడం వల్ల ఈ వర్షాలకు ఈ చెరువు నుండి అలుగు పారుతుంది. ఈ చెరువు వల్ల రెండు మూడు పంటలకు మాకు సరిపోయేంత నీరు సమృద్ధిగా అందుతుంది. ఈ చుట్టుపక్కల రైతులు కూడా సమృద్ధిగా పంటలు పండి చాలా సుభిక్షంగా ఉంటున్నారు.